శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాసి పెట్టుకోండి, మేషరాశి జాతకులకు గోచారంలో గ్రహాలు అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉండటం చేత రేపటి నుంచి కూడా అద్భుతమైన అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నవారు మీ ముందు తల దించుకునే స్థాయికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. మీ ముందు వాళ్ళు తల దించుకునే స్థాయికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అయితే రేపటి నుండి కూడా ఈ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఇక వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుని ఉన్నాయి అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తూ ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు గ్రహాలలో జరిగేటటువంటి మార్పుల కారణంగా అలాగే గ్రహాల అనుకూలత వలన కూడా రేపటి నుండి వీరు చేస్తూ ఉన్న అన్ని పనులలో సక్సెస్ని సాధిస్తారని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా మీ యొక్క జీవితం ఎలా అయితే ఉండాలి అని మీరు కలలు కన్నారో అదేవిధంగా మీ జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారబోతూ ఉంది. మీరు చేస్తున్న అన్ని పనులలో 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. ఇక వీరు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండనుంది. ఇక గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, చిన్నచూపు చూశారో, మిమ్మల్ని అవమానించారో, అలాగే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని బాధపెట్టే విధంగా మాట్లాడటం, ఇలాంటివి అన్నీ కూడా ఇదివరకు ఎవరైతే మీ ముందు చేశారో వారందరూ కూడా వారి తప్పును తెలుసుకొని మీ ముందర తల దించుకొని తల వంచుకొని నిలబడతారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఎదుగుదలతో బుద్ధి చెబుతారు. అలాగే మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మీ గొప్పదనాన్ని తెలుసుకుంటారు. అలాగే మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళు మీ కాళ్ళు పట్టుకుంటారు. ఇదివరకు మిమ్మల్ని ఎవరైతే మానసికంగా బాధలకు గురి చేశారో వారందరికీ కూడా మీరు బుద్ధి చెప్పడానికి ఈ సమయంలో మీరు అత్యున్నతమైన స్థాయికి ఖచ్చితంగా వెళ్ళబోతూ ఉన్నారు. ఎందుకు అంటే గ్రహాలు అన్నీ కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు సక్సెస్ని సాధించాలి అనే పట్టుదల కూడా చాలా విపరీతంగా పెరుగుతుంది.
ఇదివరకు మిమ్మల్ని ప్రతి ఒక్కరూ బాధలకు గురి చేయడం వలన విజయాలు సాధించాలి అని అనుకున్నప్పటికీ కూడా మీరు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఏ పని చేసినా కూడా అది మీకు రివర్స్లో మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చేవి. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా ఎంతో నష్టాలను చవిచూశారు. ప్రతి ఒక్కరూ కూడా నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఏ పని చేయాలి అని అనుకునే వాళ్ళు కూడా అనుకున్నారు కూడా. ఏదో ఒక అడ్డంకి వస్తుందని మీలో మీరే చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ ఇక మీదట అంటే రేపటి నుంచి కూడా గ్రహాల అనుకూలత వలన మీకు అంతా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక మీరు ఎంత అయితే పనులు చేస్తారో ఆ పనులలో ఏ ఆటంకము లేకుండా ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇక మీరు ప్రయత్నం చేస్తూ ఉన్న దానికి అలాగే మీకు కష్టపడుతున్న దానికి రెట్టింపు ఫలితం అనేది మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక ఇదివరకు గతంలో మిమ్మల్ని ఎవరైతే బాధలకు, ఇబ్బందులకు, అవమానాలకు గురి చేశారో వారందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. ఇక మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోనుంది. అలాగే ఉద్యోగం చేస్తూ ఉన్నవారికి, వ్యాపారం చేస్తూ ఉన్నవారికి, విద్యార్థులందరికీ కూడా రేపటి నుండి అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి జాతకుల ఆర్థికపరమైన స్థితిని చూసినట్లయితే డబ్బు అనేది మీకు ఈ సమయంలో చాలా బాగా సంపాదించుకోగలుగుతారు. గతం కంటే కూడా మీరు ఈ సమయంలో ఆర్థికపరమైన ట్రాన్సాక్షన్స్ జరుగుతాయని చెప్పవచ్చు. ఇక చెప్పాలి అంటే గతంలో మీరు ఆర్థికంగా డబ్బులను బాగా సంపాదించేవారు. కాకపోతే అప్పుడు మీకు అనుకూలంగా లేకపోవడం వలన ఖర్చులు అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయేవి. మీకు వచ్చినటువంటి డబ్బులు పిల్లల ఫీజులకని, అనారోగ్య సమస్యలకని, ధరల పెరుగుదల వలన అనుకోకుండా ఖర్చులు అనేవి ఎక్కువగా అవుతూ ఉండేవి. లేకపోతే వివిధ కారణాల వలన మీ చేతిలోకి వచ్చిన డబ్బులు బయటకు వెళ్ళిపోతూ ఉండేవి. దీనికి కారణంగా మీ చేత డబ్బులను ఏ విధంగా పొదుపు చేయాలి అనే ఆలోచనలు చేస్తూ ఉంటారో మీరు ఎంతగానో బాధపడుతూ ఉండేవారు. కానీ ఈ రాశి వారికి రేపటి నుండి కూడా గ్రహాల అనుకూలంగా ఆర్థికంగా పరంగా డబ్బు ఎంతో బాగా సంపాదించుకుంటారు. అదేవిధంగా డబ్బులను కూడా అంత బాగా పొదుపు చేసుకుంటారు. ఇక మీదట డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఇక ముఖ్యంగా ఈ రాశివారు ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారు గతంలో పెట్టిన పెట్టుబడుల వలన ఈ సమయంలో మీకు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ లాభాలు పొందుతారు. ఇక ఉద్యోగస్తులకు వారి పనుల ప్రదేశంలో పై అధికారుల మెప్పుని పొందుతారు. ఎప్పటి నుండో రావాల్సిన ప్రమోషన్లు ఇప్పుడు వస్తాయి. అలాగే శాలరీలు కూడా పెరుగుతాయి. దీనికి కారణంగా మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అవ్వగలుగుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. స్నేహితులతో, బంధువులతో సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి.
ఇక నిజంగా చెప్పాలి అని అంటే ఇదివరకు మీకు ఉన్న జీవితానికి రేపటి నుండి ఉండబోయే జీవితానికి డిఫరెన్స్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత అత్యద్భుతంగా మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు ఎన్నో శుభవార్తలను కూడా వినబోతూ ఉన్నారు. కుటుంబ పరంగా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కానీ, అలాగే మీ వ్యక్తిగత విషయంలో కానీ మీరు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఈ రాశివారు ఎప్పటి నుంచో ఖరీదైన వాహనం, ఇంట్లో విలువైన వస్తువులు, అలాగే బంగారం కొనుగోలు చేయాలని ఆలోచనలు చేసే గతంలో మీకు ఆర్థిక పరంగా సరిగ్గా లేకపోయి ఆగిపోయినట్లయితే కనుక ఇక మీదట మీరు కోరుకునే ప్రతి వస్తువును ఖచ్చితంగా కొనుగోలు చేసుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక మీరు ఏ పనులు చేసినా సరే అందులో సక్సెస్ని సాధించడమే కాకుండా మంచి మంచి లాభాలను కూడా పొందుతారు. ఈ సమయంలో మీకు అదే జరగబోతూ ఉంది. ఇప్పటి నుంచి మీరు ఎంతగానో అనుకూలమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ రాశివారు ఇప్పటి వరకు కూడా వివాహాలు కాలేదు అని బాధలు పడుతూ ఉన్న వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతుంది. అలాగే ఆ వచ్చేటటువంటి మీ జీవిత భాగస్వామి మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి గ్రహాల అనుకూలత వలన మీరు సంతానం కలిగేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవి తొలగిపోతాయి. బంధువులతో స్నేహితులతో ఏమైనా గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయని చెప్పవచ్చు. ఇక రేపటి నుండి కూడా మీరు ఖచ్చితంగా విజయాలు అనేవి సాధించగలుగుతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు కోసం కూడా ఆలోచనలు చేసుకోండి. అన్ని విధాలా మీకు కలిసి వచ్చి అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి మిశ్రమ ఫలితాలు అనేవి అస్సలు కనిపించడం లేదు. కావున వస్తున్నటువంటి అదృష్టాన్ని వడిస పట్టుకొని వినియోగించుకోండి. మీ జీవితంలో అత్యున్నతమైన స్థాయికి చేరుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.